ఆంధ్రప్రదేశ్లో వాణిజ్య పన్నుల శాఖ ఆధ్వర్యంలోని పలు తనిఖీ కేంద్రాల్లో గంటకు 10,000 నుండి 20,000 రూపాయల వరకు అక్రమ వసూళ్లు జరుగుతున్నట్లు అవినీతి నిరోధక విభాగం ACB గుర్తించింది. అక్కడ ప్రతి వాహనం నుంచి అదనపు వసూళ్లు చేస్తూ అక్రమ రవాణాకు సహకరిస్తున్నట్లు తేల్చింది. 2 రోజుల కిందట 7 తనిఖీ కేంద్రాల్లో నిర్వహించిన ఆకస్మిక దాడుల్లో గుర్తించిన లోపాలను ప్రభుత్వానికి నివేదించనుంది. ACB గుర్తించిన అంశాలు ఇవే. ఉన్నతాధికారుల పర్యవేక్షణ లోపం తీవ్రంగా ఉంది. చేతుల్లో నోట్లు పెడితే చాలు, చాలా చోట్ల దస్త్రాలు చూడకుండానే సరిహద్దులు దాటేందుకు సిబ్బంది అనుమతిస్తున్నారు. ప్రతి వాహనం నుంచి కనీసం 100 నుంచి 200 రూపాయల చొప్పున వసూలు చేస్తున్నారు. కొన్ని తనిఖీ కేంద్రాల్లో రోజు ఇలా అక్రమంగా వసూలయ్యే సొమ్ము 1.5 లక్షల నుంచి 2 లక్షల వరకు ఉంటుంది. తనిఖీ కేంద్రాల్లో దళారుల చేతుల్లోనే నడుస్తున్నాయి. ప్రైవేటు సిబ్బందిని ఏర్పాటు చేసుకుని వసూళ్లు చేయిస్తున్నారు. నెల్లూరు జిల్లా తడ వద్ద ఏకంగా ప్రైవేటు స్థావరాలను ఏర్పాటు చేసుకున్నారు. తనిఖీ కేంద్రాల్లోని సీసీ కెమెరాలను పనిచేయకుండా చేస్తున్నారు. అక్రమాలు కెమెరాల్లో నిక్షిప్తం కాకుండా ఉండేందుకు తగినంత వెలుతురు లేకుండా చేస్తున్నారు. ACB ఆకస్మిక దాడులు చేసిన కేంద్రాలు పురుషోత్తపురం, తడ, నరహరిపేట, పలమనేరు, పొందుగల, పెనుగొండ, జిలుగుమల్లి ఇవన్నీ ACB ఆకస్మిక దాడులు చేసిన కేంద్రాలు. ఇదంతా చూసిన ప్రజలు ACB వలవేస్తేనే ఎంత ఉందంటే ఇంకా పట్టించుకొని ఎంత ఉందో ఆ లెవెల్లో జరుగుతున్నాయి అన్నమాట అక్రమాలు అని నోటు మీద వేలేసుకుని దేవుడా అని మనసులోనే అనుకుంటున్నారు.